రోజు 100 రోజుల్లో మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం.
మైక్.
100 రోజులు పూర్తయింది. 100 రోజులు పూర్తయిన తర్వాత ప్రజల్లోకి పోతున్నాం. మైక్లో మాడమంటారా?
హలో. ఎవరు మాట్లాడబాకండాయా?
ఫస్ట్ నిర్ణయం పెన్షన్ 3 నెలల ముందు కూడా కలిపి 7,000, ఇప్పుడు నెలకి 4,000. ఒక్క మాట చెప్పేదే, కాంగ్రెస్ ప్రభుత్వం 2,000 ఉంటే 1,000 చేసి 2,000 చేసింది చంద్రబాబు నాయుడు గారు. అంటే 200 నుంచి 2,000, 1,800 పెంచాడు. ఇప్పుడు 3,000 నుంచి 4,000 చేశాడు, 1,000 పెంచాడు. 2,800 రూపాయల బ్రాండ్ పింఛన్లో ముసలోళ్ళ ఫ్యాన్ ఆపేయండి, వీళ్ళకి ఇబ్బంది. 2,000 రూపాయల్ని ఆయన ఒక్క 1,000 పెంచాడు. మేము మా నాయకుడు 200ది 2014లో 1,000 చేసి 1,000ని 2,000 చేశాడు. ఇప్పుడు 24లో అధికారంకి రాగానే 3,000 4,000 చేశాడు. అప్పుడు 1,800, ఇప్పుడు 1,000, 2,800 రూపాయలు పింఛన్లో పెంచిన ఒక చరిత్రలో నిలబడిపోయే నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. దేశంలో 2,800 రూపీస్ పింఛన్లో చిన్న విషయమా? 65 లక్షల మందికి ఆనాడు 1,800, ఈరోజు 1,000 రూపాయలు పెంచాడంటే ఒక చరిత్ర, దేశంలో ఒక చరిత్ర. అసలు 30 రూపాయలతో పెంచిందంటే ఎన్టీ రామారావు. 1,80,000 మందికి డిఎస్సి ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. డిఎస్సి ఒక బ్రాండ్ అంతకు ముందు, ఇప్పుడు 16,000 చిల్లర మందికి ఇచ్చాడు. డిఎస్సి నోటిఫై అయిపోయింది, 16,000 చిల్లర మంది. అది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నీరు చెట్టు దారుణంగా ఆపేసిన 250 కోట్లు రిలీజ్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నీరు చెట్టులో రైతులు ఉండి పని చేసుకున్న డబ్బులు ఆపేస్తే, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా ఆపేస్తే, 6 ఏళ్ల తర్వాత పాపం ఆ రైతులు ఎంత నష్టపోయి ఉంటారో, పని చేయకుండా ఒక్క సర్వేపల్లిలో 200 కోట్లు కొట్టేసిన వాళ్ళు ఎవరంటే కాకాని బ్యాచ్, కాకాని బ్యాచ్. ఇప్పుడు రాష్ట్రంలో 250 కోట్లు రిలీజ్ చేశాం. అట్లా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఆ పేదోళ్ళు, ఆ గిరిజనులు, హరిజనులు, వెనుకబడిన తరగతుల వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటే basement level, lintel level, slab level నిర్దాక్షిణ్యంగా బిల్లులు ఆపేసేసాడు. 5-6 ఏళ్ళు వాళ్ళు ఆ పక్కన పంచలో, గట్టు మీద గుడిసెలో బతికారు, గుడిసెలో బతికారు. అసలు జగన్మోహన్ రెడ్డికి ఇది లేదు, అదేదో రాయి ఉంది, గుండె లేదు. దుర్మార్గపు అలవాట్లున్నాయి అతనికి, దుర్మార్గం. అటువంటి వ్యక్తిని మనం ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్యమంత్రిగా చూడలే, ఒక మంత్రిగా చూడలే. అదే ఈరోజు పరిస్థితి. అవన్నీ కూడా ఆ పేదోళ్ల ఇళ్ల పేమెంట్లు కూడా రిలీజ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకున్నారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేదానికి నిర్ణయం ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. అంటే నవంబర్ నుంచి దశల వారీగా చేసుకుంటూ పోతాం. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి అవినీతి చరిత్ర, మీ దోపిడీ చరిత్ర ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు. జనం ముఖం మీద ఊస్తారు, మీ ముఖాన ఊస్తారు. మీ చరిత్ర ఏంది, మీ బతుకులేంది, అన్నీ బయట పెడతాం, వదిలిపెట్టే ప్రసక్తేలే. ఈరోజు మళ్ళీ O&M, operation and maintenance చేయాలా, వెయిట్ చేస్తున్నాం శాంక్షన్ కోసం. 10 లక్షల కోట్లు అప్పు చేసి లక్షల కోట్లు పెండింగ్ పేమెంట్స్ పెట్టి జగనన్న పబ్జీ ఆడుకుంటున్నాడు. కష్టాల్లో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేస్తుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి రివర్స్ బటన్ నొక్కి వేల కోట్లు రివర్స్ తీసుకుంటే పంచాయతీలకి ఇప్పుడు 1400 చిల్లర కోట్లు అనుకుంటా. పవన్ కళ్యాణ్ గారు బటన్ నొక్కి రిలీజ్ చేశాడు. అది మీకు మాకు తేడా. స్థానిక సంస్థల డబ్బులు కూడా రివర్స్ తీసుకున్నాడు ఆయన, అవి కూడా రిలీజ్ చేశాం. పంచాయతీ రాజ్ వ్యవస్థని ప్రక్షాళన చేస్తున్నాం. సర్వనాశనం చేశారు 5 ఏళ్లలో. చెత్త పన్ను ఒకటేసి ఉన్న 14th finance, 15th finance reverse తీసుకున్నారు, అది కూడా చేస్తున్నాం. ఇప్పుడు పొలం పిలుస్తుంది, మీరు చూశారు, ఆ డ్రోన్ 5 నిమిషాలకు ఒక ఎకరా స్ప్రే చేస్తుంది. మేము మళ్ళీ మా టైంలో భూసార పరీక్షలు చేస్తాం, సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇస్తాం, డెఫిషియన్సీస్కి న్యూట్రియంట్ సప్లై చేస్తాం, మెకనైజేషన్, యాంత్రీకరణ, డ్రిప్ ఇరిగేషన్ అన్నీ స్టార్ట్ చేశాం. ఆయన కాకాని ఉన్నాడు 2 సంవత్సరాలు, తోడేరు పూర్తిగా వ్యవసాయ శాఖ మూతేసుకున్నాడు. ఆ డ్రోన్లు, ఏ పొలం, ఇదేంటి దీని పేరు,
మినీ గోకులం క్యాటిల్
మినీ గోకులం. ఇప్పుడు మొత్తం ఒక్కొక్క షీప్ పౌల్ట్రీ 30% కట్టాలా, మిగతావి 10% కట్టాలా,
ఆవులు బర్రెలు
ఆవులు బర్రెలకి 10% కట్టాలా.
10% సార్, మిగతా 90%.
అవన్నీ ఈరోజు కోట్ల రూపాయలు. షీపు 20 పెట్టుకుంటే 1,30,000, 50 పెట్టుకుంటే 2,30,000. పౌల్ట్రీ కోళ్ల ఫారం పెట్టుకుంటే 100 కోళ్ళు ఉంటే 87,000, 200 కోళ్ళు ఉంటే 1,32,000. 30% రైతు కట్టుకోవాలి, 70% ఫ్రీ. పశువులకి 10% కడితే చాలు, మేము 90% మేము ఇస్తాం. ఈ మినీ గోకులాలు 25 ఒక్క పొదలకూరు మండలానికి శాంక్షన్ అని చాలు అంటున్నారు. అవి కూడా మేము శాంక్షన్ చేయిస్తాం, అదనంగా కూడా శాంక్షన్ చేయిస్తాం. ఇవన్నీ ప్రజల ఎందుకు చెప్తున్నానంటే ప్రజా ప్రభుత్వం పరిపాలన పోలేదు. సోమిరెడ్డి కూతలు, సోమిరెడ్డి కూతలు కూస్తున్నాడు అన్నావు. ఎక్కడుంది కంటైనర్ పోర్ట్? సిగ్గుందా నీకు? నువ్వు మంత్రిగా తరిమేశావు. జనవరి 31 మూతేసేసావు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచే మూతపడింది అది. నామినల్ ట్రాన్స్పోర్ట్, అది పరిస్థితి. అందుకని ప్రజలు గుర్తించారు, ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించినారు. నేను సర్వేపల్లి ప్రజలకి రుణపడి ఉండా, రుణం తీర్చుకుంటా. జిల్లా రైతుల కోసం, జిల్లా రైతాంగం కోసం, రైతు కూలీల కోసం, పేదోళ్ళ కోసం ఏమి చేయాలో అవన్నీ చేస్తాం. 51 టీఎంసీలు ఈరోజు సోమశిలలో ఉన్నాయి. 13-14 వేల క్యూసిక్స్ వస్తున్నాయి. వాటిని కండలేరికి 10,000 క్యూసిక్స్ ఇస్తున్నాం. దాదాపు 18 టీఎంసీ కండలేరికి వచ్చింది. ఆడ 51+ వచ్చింది. అంటే అంత కలిస్తే 68, 69 టీఎంసీలు. ఇంకా మనకి చాలా గ్యాప్ ఉంది, ఇంకా రావాల్సింది ఉంది 75, 80 టీఎంసీలు. సో పెన్నా క్యాచ్మెంట్ ఏరియాలో ఏ రోజు వర్షం పడినా రాయలసీమలో పెన్నా నదికి నీళ్లు వస్తే రెండు రిజర్వాయర్లు 146 టీఎంసీలు నిండిపోతాయి. అది కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం. ఫస్ట్ 9,000, 10,000 వస్తుంటే ఈఎన్సీ వెంకటేశ్వరరావు దగ్గర నుంచి, చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి మాట్లాడి దాన్ని 18,000, 16,000 చేయించాం. ఈరోజు దేవుడి దయ వల్ల ఒక పంటకి నెల్లూరు జిల్లాలో సోమశిల కింద 5.5 లక్షల ఎకరాలు, కండలేరు కింద 3 లక్షల ఎకరాలు, 8,50,000 ఎకరాలు పండించి తీరుతాం. మొదటి పంట పండించి తీరుతాం. రెండో పంటకు దేవుడి దయ వల్ల క్యాచ్మెంట్ ఏరియాలో వస్తే రెండో పంట కూడా ఇప్పిస్తాం.